సో హాయ్, హలో, అందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన channel daily Khammam market, Byadgi market, వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్టయితే ప్రధానంగా సో స్పైసెస్ బోర్డు, అలాగే the Hindu edition, అలాగే ఇండియన్ టుడే పేపర్లు, అలాగే ఈ యొక్క మన చిల్లీస్ ఎక్స్పోర్ట్ పేపర్లో కూడా ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది. సో 28వ తారీఖు, డిసెంబర్ 28వ తారీఖు మనకి రిపోర్ట్ రావడం జరిగింది. సో ఆ యొక్క రిపోర్ట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఎలా ఉందనేది కూడా మీకు స్క్రీన్ షేర్ చేయడం జరుగుతుంది. సో సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్ర, తెలంగాణ మిర్చి కావచ్చు. సో భారతదేశ ప్రధానంగా పండే పంటల్లో ఐదు రాష్ట్రాల్లో మన యొక్క మిర్చి పండడం జరుగుతుంది. సో ఇలాంటి క్వాలిటీ మిర్చి, ఇలాంటి ఘాటు మిర్చి వచ్చేసి ఆంధ్ర, తెలంగాణలో ఓన్లీ రావడం జరుగుతుంది. సో గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో వచ్చినప్పటికీ కూడా సో ఈ యొక్క మూడు రాష్ట్రాలకి కంపేర్ చేసుకుంటే మన యొక్క మిర్చి వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ మిర్చి ఘాటు కానీ సో ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. సో కర్ణాటక బ్యాడిగి పెట్టింది పేరు. తర్వాత వచ్చేసి మన ఇటు గుజరాత్ ప్రాంతంలో చూసుకున్నట్టయితే సర్పాన్ బ్యాడిగి రకాలు. తర్వాత వచ్చేసి మన బేడియా మార్కెట్ మహారాష్ట్ర వచ్చేసి ఈ యొక్క మహీ ఫల్కట్, మహీ దందర్ రకాలు, మీడియం రకాలు, సో ఈ యొక్క ఆర్మూర్ సెగ్మెంట్ రకాల టైప్లో వేయడం జరుగుతుంది. సో ఈ ప్రధానంగా వచ్చేసి దేశీయ అవసరాలకి, సో అలాగే ఈ యొక్క రంగుల కంపెనీ అవసరాలకి మాత్రమే వెళ్ళడం జరుగుతుంది. సో మన యొక్క మిర్చి వచ్చేసి క్రాస్ మోడ్స్ కానీ ఇంటర్నేషనల్ ఎక్స్పో స్పైసెస్ బోర్డులో మన మిర్చి పచ్చల రూపంలో కానీ, సో ప్రతి ఒక్కటి దాని రంగుల తయారీలో కానీ మన మిర్చిని వాడడం జరుగుతుంది. సో దీంట్లో కూడా మెడిసిన్కి అలాగే ప్రతి ఒక్కటి దానికి కూడా మన ఘాటు మిర్చి కూడా బాగా ఎక్కువగా పనిచేయడం జరుగుతుంది అని ఇంటెలిజెన్స్ అలాగే మిర్చి స్టాక్స్ రిపోర్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే 2022-23లో వచ్చేటటువంటి దిగుబడులు 2023-24లో రావండి. ఇది పక్కా. ఎవరైనా కానీ, ఏ ఒక్క రైతైనా కానీ, సో మా యొక్క ప్రాంతంలో 100 ఎకరాలు ఉన్నా, 200 ఎకరాలు ఉన్నా, మా ఎకరా ఉన్నటువంటి దిగుబడులు 20 నుంచి 30 క్వింటాలు వస్తాయని ఎవరైనా సవాల్ చేస్తే అంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అక్కడికి మనం వీక్షించి సో రైతులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నేను తిరిగిన ఆంధ్ర, తెలంగాణలో ఇటు మన కర్నూలు ఏరియా కావచ్చు, ఇటు పల్నాడు ఏరియాలో బాపట్ల, ఇటు ఖమ్మం జిల్లాలు, అలాగే తర్వాత భద్రాచలం, ఈ యొక్క ఏరియాల్లో ప్రధానమైనటువంటి బెల్ట్లో అలాగే రైతులతో మనం ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కావచ్చు, లింక్స్ కావచ్చు, సో వ్యాపారస్తున్నటువంటి పరిచయాలు కావచ్చు, అన్నీ కూడా తెలుసుకున్నప్పటికీ కూడా సో అక్కడక్కడ కొంచెం పర్లేదు ఉన్నటువంటి దిగుబడులు అవి వచ్చినప్పటికీ కూడా ప్రజెంట్ ఈ సంవత్సరం వచ్చేసి ఈ యొక్క సాగర్ వాటర్ లేకపోవడం, అలాగే ఈ యొక్క బొబ్బర్లు, ఈ యొక్క విల్ట్ సమస్యలు, తర్వాత మనకి ఈ యొక్క నల్లి, ఎర్రనల్లి రావడం వల్ల వర్షాలు పడడం, సో ఈ యొక్క మల్చింగ్ తుఫాన్ వలన చాలా వరకు నష్టం జరిగింది. సో రైతులందరూ కూడా ఆశించినటువంటి దిగుబడులు రాని పరిస్థితి అయితే ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించి రైతులందరూ కూడా అన్న లాస్ట్ ఇయర్ మేము బిఎఫ్లు ఉన్నాయి, అలాగే ఈ సంవత్సరం స్టాకులు పెట్టుకోవాలా, సో అందరూ కూడా రైతులు ఉన్నారు. ప్రజెంట్ విషయం చూసుకున్నట్లయితే సో మార్కెట్ అనాలిసిస్ ప్రకారం మార్కెట్ ఉన్నటువంటి ఈ విధంగా చూసుకున్నట్లయితే లాస్ట్ సంవత్సరం 2022 డిసెంబర్ 29వ తారీఖు జెండాపాడు చూసుకున్నట్లయితే 19,500 కొనసాగడం జరిగింది. సో అదే సంవత్సరం ఈరోజు 2023లో చూసుకున్నట్టయితే 23,500గా కొనసాగడం జరుగుతుంది. దాదాపుగా వచ్చేసి 1, 2, 3, 3,000 హై మార్కెట్గా కొనసాగడం జరుగుతుంది లాస్ట్ ఇయర్తో కంపారిజన్ ఇయర్. సో అన్న మరి రైతులందరూ అడుగుతున్నారు, అన్న మార్కెట్ డౌన్ అవుతుంది అంటారు, వ్యాపారస్తులు చెప్తున్నారు, వాళ్ళు వీళ్ళు చెప్తున్నాను. ఒకటి రైతులందరూ కూడా నేను ముందు చెప్తున్నాను, ఎందుకంటే పంట బాగుంటే లేకపోతే పంట భారీగా మార్కెట్కి వస్తే మార్కెట్ ఏ విధంగా పడేయాలో రైతులందరికన్నా వ్యాపారస్తులకి బాగా లాజిక్ అలాగే మ్యాజిక్ మార్కెట్ వాళ్ళకి తెలుసు. ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులందరూ ఇంత మందులు కొట్టి అలాగే ఈ విధంగా క్రాప్ తీసుకొని వచ్చి అలాగే ఇన్ని సమస్యల్లో కూడా మార్కెట్కి వస్తుందంటే మనం ఇచ్చి అది మనం వాళ్ళకి రైతులకి thanks అని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో వాతావరణం సపోర్ట్ చేయకపోయినా రైతులందరూ కూడా ఎంతో కష్టపడి సో ఈ విధంగా మార్కెట్కి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్లో స్టడీ రేట్ కొనసాగితేనే రైతులు అమ్ముతారు, లేకపోతే ఫర్దర్గా ఏసీలకి వైపు వెళ్ళే అవకాశం అయితే మాకు గ్రౌండ్ లెవెల్లో కావచ్చు, మేము ఫీల్డ్లో తిరుగుతున్నాం కాబట్టి రైతులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అన్న మాకు ఈ విధంగా మార్కెట్ ఉంటే అమ్ముకోవస్తాం, లేకపోతే ఏసీలో పడేస్తాం, ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. సో మార్కెట్ అయితే స్టడీగా కొనసాగే అవకాశం ఉంది. ఇతర రాష్ట్రాల పరిస్థితితో కంపేర్ చేసుకుంటే ఆంధ్ర తెలంగాణ మిర్చి క్రాప్ సిచ్యువేషన్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ అనుకున్నంత వచ్చినట్లయితే మార్కెట్ వచ్చేసి 15,000 కాదండి, 16-17 వేలకు కూడా నడిచే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో తోటలు మారిపోవడం, సో ఇగుర్లు కాలిపోవడం కానీ కొసలు మాడిపోవడం, బూడిద తెగుళ్ళు, ఈ నల్లి, ఈ బొబ్బర అన్నీ కూడా రోజు రోజుకి మారిపోవడం జరుగుతుంది. 2 రోజులకు మందు కొట్టినా, ఒక రోజు మందు కొట్టినా కానీ తోటలు కాసే అవకాశం అయితే లేదు. అలాగే ఈ యొక్క మంచు మోడెం పట్టడం వల్ల వచ్చినటువంటి ఫ్లవరింగ్ మొత్తం కూడా పచ్చకాడ అవడం జరుగుతుంది. ఈ పచ్చకాడ అయినా కానీ రైతులందరూ కూడా ఆ ఫ్లవరింగ్ వస్తే డ్రాప్ అయిపోతుంది. అలాగే ఎర్రనల్లి తినడం నాకేయడం జరుగుతుంది కాబట్టి అది కూడా ఫ్లవర్ డ్రాప్ వేయడం జరుగుతుంది. సో ఎవరైతే ముదురు తోటలో ఎప్పుడైతే మన ఆగస్ట్ వేసుకున్న తోటలో కొన్ని మంది రైతులకి 6 నుంచి 8 క్వింటాలు పడ్డం కానీ ఆ పైడిన కాయలందరూ కూడా కోశారు. కోసిన తర్వాత మందులు కట్టలు విచ్చలవిడిగా వేసినా కానీ మనం ఎంత ట్రై చేసినా కానీ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే మొక్క పాదులో నుంచి ఆటోమేటిక్గా పైకి వెళ్ళి ఆ నల్లి సమస్య ఇంకా విపరీతంగా అవడం జరుగుతుంది కాబట్టి నల్లి నాకేయడం జరుగుతుంది. ఎప్పుడైతే పత్రరంధ్రం నుంచి వెళ్ళడం జరుగుతుందో ఆటోమేటిక్గా అది మూసుకొని పోవడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా ఇలాంటి విషయాలు ఈ విధంగా జరుగుతుంది కాబట్టి సో తోటలు కోయిన వాళ్ళ పరిస్థితి అయితే కొంచెం అధ్వానంగా ఉంది. అలాగే తాలుగాయలు కావడం, ఆ కిందకాయలు అన్నీ కూడా తాలుగాయలు అయిపోవడం, మళ్ళీ పైన స్టెప్ పడిద్దా పడదా అని రైతులందరూ వేచి చూస్తున్న పరిస్థితి ఉంది. సో ఏదేమైనా కానీ క్రాప్ సిచ్యువేషన్ అలాగే పంట పరిస్థితి అయితే ఆంధ్ర తెలంగాణలో బాగాలేదు.
సో ఇక ఫర్దర్గా బేడియా మార్కెట్ అలాగే ఇక మధ్యప్రదేశ్ సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే ప్రధానంగా 6 జిల్లాల్లో పడడం జరుగుతుంది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే. సో దిగుబడులు వచ్చేసి ఒక 70% వరకు, అంటే ఒక 30% షార్టేజ్ ఉంది. 70% అనుకున్న దానికన్నా 70% వరకు రావడం జరిగింది. సో ఇక గుజరాత్ అలాగే మన యొక్క మహారాష్ట్ర మిర్చి కూడా ఎక్స్పోర్ట్ నాగ్పూర్ మార్కెట్, సోలాపూర్ మార్కెట్ కూడా రావడం జరుగుతుంది. సో అలాగే మన కర్ణాటక బ్యాడియా మార్కెట్ కూడా రావడం జరుగుతుంది. సో ఇంటెలిజెన్స్ స్పైసెస్ బోర్డు ఇచ్చిన నివేదిక ప్రకారం సో బ్యాడియా కానీ 5531 కానీ 355 బ్యాడిగి రకాలు కానీ సర్పాన్ బ్యాడిగి కానీ డబ్బి కేడిఎల్ ఇవన్నీ సూపర్ 10 నెంబర్ 5 ఇలాంటి రకాలు కూడా సంక్రాంతి తర్వాత కూడా స్టడీ మార్కెట్ కొనసాగే అవకాశం ఉంది. సో ప్రైజెస్లో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇలాంటి పోగడలు పోకుండా కూడా మంచిగా మార్కెట్ కొనసాగే అవకాశం ఉంది. సో ఎలక్షన్ మూమెంట్లు అయినా కానీ ఎక్స్పోర్ట్ల ఆధారిత పరిస్థితులు ఆధారం చేసుకొని ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇతర ప్రపంచ దేశాలకి అవసరాల దృష్ట్యా ఈ విధంగా నడుస్తుందని స్పైసెస్ బోర్డ్ అలాగే ద హిందూ ఎడిషన్లో కూడా ఈ యొక్క రావడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో హై పెడితే సో మన గ్రూప్లో ఫార్మర్స్ గ్రూప్లో వాట్సాప్ జాయిన్ అవ్వండి. దాని యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఆంధ్ర తెలంగాణ సిచ్యువేషన్ ఉందని చెప్పుకోవచ్చు. పంటల పరిస్థితి అలాగే ఇతర రాష్ట్రాల పరిస్థితి ఈ విధంగా ఉన్నాయి. సో మార్కెట్లో ఉన్నటువంటి ప్రైజెస్ ఇప్పుడు వచ్చేది మొత్తం కూడా మైలికాయ కాబట్టి ఎక్స్పోర్ట్లో పనికిరాదు కాబట్టి ఉన్నటువంటి ఎవరైనా సరుకు ఏసీలో స్టాక్ పెట్టుకోవాలన్నా ఫస్ట్ క్రాప్ కటింగ్ అందరు రైతులందరూ కూడా అమ్ముకుంటే బాగుండే అవకాశం ఉంది. అలాగే ఆర్మూర్ క్వాలిటీస్ కానీ సీడ్ క్వాలిటీస్ కానీ క్లాసిక్లు కానీ కొంచెం మార్కెట్స్ మందంగా కొనసాగడం జరుగుతుంది. 15,000 లోపులోనే మార్కెట్ కొనసాగడం జరుగుతుంది ఇలాంటి రకాలన్నిటికి కూడా. సో ఈ విధంగా సిచ్యువేషన్ అలాగే ప్రైజెస్ అలాగే ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉంటాయి, ఆర్డర్ల సిచ్యువేషన్, క్రాప్ సిచ్యువేషన్ ఈ విధంగా నడుస్తుంది కాబట్టి సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం కొత్తగా చూస్తున్న రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి తోటి రైతులు మన ఛానల్ని షేర్ చేయండి.